ప్రపంచంలో అత్యంత ప్రాణాంతక వ్యాధుల్లో క్యాన్సర్ది రెండో స్థానం. వైద్య నివేదికల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏటా కోటి మందికి పైగా క్యాన్సర్ బారిన పడుతున్నారు. నేడు ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
వరల్డ్ క్యాన్సర్ డేను ప్రతి ఏడాది ఫిబ్రవరి నాలుగున జరుపుకుంటున్నాం. ఈ ఏడాది theme United by Unique. Cancer కారకాలు సంరక్షణపై దృష్టి సారించి సంరక్షణలో మార్పు తీసుకురావడానికి కొత్త మార్గాలను అన్వేషించాలనేది దీని లక్ష్యం. దేశంలో అత్యధిక మరణాలకు కారణమవుతున్న వ్యాధుల్లో మొదటి స్థానంలో గుండె జబ్బులది కాగా తర్వాతిది క్యాన్సర్దే. రెండు వేల యాభై నాటికి కేసులలో డెబ్బై ఏడు శాతం పెరుగుదల అంచనా. ఫలితంగా ఒకటి పాయింట్ మూడు రెండు కోట్ల మరణాలు సంభవించనున్నాయని ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలోనే ప్రజలకు ఈ ప్రాణాత్మక వ్యాధిపై అవగాహన కల్పించేందుకు ఏటా ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ అవగాహన దినాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచ క్యాన్సర్ రోజును మొదటిసారిగా రెండు వేల సంవత్సరంలో ఫిబ్రవరి నాలుగున ప్రకటించారు. ప్యారిస్లో క్యాన్సర్పై అవగాహన కల్పించడం ఎలా అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. అంతర్జాతీయ క్యాన్సర్ నియంత్రణ సంస్థ క్యాన్సర్ నివారణ, గుర్తింపు, చికిత్స గురించి అవగాహన పెంచడానికి ఈ రోజును ప్రకటించింది. దీంతో ఏటా ఈ రోజున క్యాన్సర్ వ్యాధిపై భారత్ సహా పలు దేశాలు అవగాహన కల్పిస్తున్నారు. క్యాన్సర్ అనేది శరీరంలోని కొన్ని కణాలు అనియంత్రితంగా అభివృద్ధి చెంది శరీరంలోని ఇతర భాగాలకు వ్యాపించడం ద్వారా వస్తుంది. పొగాకు వాడకం, ఎక్కువ కాలం మద్యం సేవించడం, అనారోగ్యకరమైన అలవాట్లు, శారీరక వ్యాయామం లేకపోవడం, వాయు కాలుష్యానికి గురి కావడం, రసాయనాల వినియోగం వంటివి క్యాన్సర్కు ప్రమాదకారకాలు. అనేక దీర్ఘకాలిక అనారోగ్యాల వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వివిధ కారణాల వల్ల వచ్చే వివిధ రకాల క్యాన్సర్లను నివారించడం కాస్త కష్టంతో కూడుకున్నది. ఈ నేపథ్యంలోనే క్యాన్సర్ ప్రమాదాన్ని పరిష్కరించడం ఆయా దేశాలకు సవాలుగా మారింది. అంతేకాకుండా ప్రజలకు దీని గురించి సరైన అవగాహన లేకపోవడం వల్ల రోగ నిర్ధారణ ఆలస్యమై చికిత్స భారం వంటి కారణాలతో చాలామంది మృత్యువాత పడుతున్నారు. అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా క్యాన్సర్పై అవగాహన లేకపోవడం వల్ల వ్యాధి నిర్ధారణలో జాప్యం జరుగుతోంది. తక్కువ మంది మాత్రమే క్యాన్సర్ అనే అనుమానం వచ్చినప్పుడే చికిత్స తీసుకుని దానిని జయిస్తున్నారు. దేశానికి రెండు వేల ఇరవై ఐదులో క్యాన్సర్ ముఖ్యమైన ప్రజారోగ్య సవాలుగా మారనుందని, దేశవ్యాప్తంగా పదిహేను లక్షల కొత్త కేసులు నమోదయ్యే ప్రమాదం ఉందని ప్రముఖ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ నోరి దత్తాత్రేయుడు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మహమ్మారిని నోటిఫైయబుల్ డిజీజ్గా గుర్తించి దాన్ని కట్టడికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలని ఆయన సూచించారు. మరోవైపు క్యాన్సర్ రోగుల సంఖ్య నానాటికి పెరిగిపోతున్న నేపథ్యంలో బాధితులకు సత్వర వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చేలా కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో నరేంద్ర మోదీ సర్కార్ కీలక నిర్ణయాలు ప్రకటించింది. క్యాన్సర్ బాధితుల ప్రాణాలు కాపాడే ఔషధాల ధరలను ప్రజలకు మరింత అందుబాటులోకి తేవడం, ముప్పై ఆరు ప్రాణాధార ఔషధాలకు కస్టమ్స్ డ్యూటీ మినహాయింపు, మూడు ప్రాణాధార ఔషధాలపై జీఎస్టీ తగ్గించారు. మూడేళ్లలో జిల్లాకో క్యాన్సర్ డే కేర్ కేంద్రం ఏర్పాటు వంటి నిర్ణయాలను ఆ వ్యాధిని తొలిదశలోనే గుర్తించి బాధితులకు అత్యున్నత స్థాయి వైద్యాన్ని అందుబాటులోకి ఉంచాల్సిన కీలక అవసరాన్ని కేంద్రం గుర్తించింది. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ వ్యాధి బారిన పడి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే క్యాన్సర్ వ్యాధిని ముందుగా గుర్తిస్తే సంక్లిష్టం కాదని వైద్యులు చెబుతున్నారు. Bureau report, Doordarshan news.